దేశంలో జలవనరుల అభివృద్ధికి అంబేడ్కర్ చేసిన కృషిని కాంగ్రెస్ విస్మరించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోపించారు. మధ్యప్రదేశ్లోని ఖజురహోలో జరిగిన పర్యటించిన ప్రధాని కెన్ బెట్వా నదుల అనుసంధానం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఓంకారేశ్వర్ ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టుకు ప్రారంభోత్సవం, దౌదాన్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు శంకుస్థాపనను వర్చువల్గా నిర్వహించారు. కెన్ బెట్వా నదుల అనుసంధానం ద్వారా మధ్యప్రదేశ్ పది జిల్లాల్లోని నలభై నాలుగు లక్షలు, యూపీలోని ఇరవై ఒక్క లక్షల మందికి తాగునీరు అందించనున్నారు. నలభై నాలుగు వేల ఆరు వందల కోట్ల వ్యయంతో ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. రెండు వేల గ్రామాల్లోని ఏడు లక్షలకు పైగా వ్యవసాయ కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా నూట మూడు మెగావాట్ల హైడ్రో, ఇరవై ఏడు మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి చేయనున్నారు. ఈ సందర్భంగా ప్రసంగించిన మోదీ అంబేడ్కర్ దూరదృష్టి దేశ జలవనరుల బలోపేతానికి, నిర్వహణకు దోహదపడ్డాయని తెలిపారు. క్రమంగా దేశంలో పెరుగుతున్న నీటి సంరక్షణ అవసరాన్ని కాంగ్రెస్ ఎప్పుడూ పట్టించుకోలేదని దుయ్యబట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేసి పూర్తి చేసేందుకు ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ల పాటు జాప్యం చేశాయని వివరించారు. తగినన్ని నీటి వనరులు కలిగి ఉన్న దేశాలు మాత్రమే భవిష్యత్తులో మనుగడ సాధించగలవని ప్రధాని స్పష్టం చేశారు.